నువ్వు కూడా పుట్టుండివేము రాజారత్నపురం ఆ రాండు ఉన్నటువంటి కలెక్టర్ గారు అక్కడ ఫ్లాట్లు మా వాళ్ళు తీసుకుని మా నాన్నగారు తాతగారు అక్కడ రైస్ మిల్ మిషనరీ తయారు చేసేవాళ్ళు అందులో రైస్ మిల్ ఉండేది అక్కడ చుట్టూ చెరువులు అయిపోతే రైస్ మిల్ నడవట్లేదని చెప్పి ఐస్ ప్లాంట్ కింద కన్వర్ట్ చేసుకుని ఇవాళ ఐస్ ప్లాంట్ రన్ చేసుకుంటామంటే మా అన్న కొడుకులే రన్ చేస్తుంటే అదేదో నేను అక్కడ పొలాలు కొనేసి ఎకరాలు ఎకరాలు కొనేశాను దాంట్లో ఐస్ ప్లాంట్ కట్టానని చెప్పి మాట్లాడుతున్నామంటే ఒకసారి ఆలోచించాలి మనం అందరూ కూడా ఆలోచించాల్సినటువంటి సమయం వీళ్ళు మతిస్థిమితం చెడిపోయి ఏదో ఒకటి బురద చల్లాలి ఏదో ఒకటి చేయాలి ఇలాంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులు ఇంకోసారి చెప్తున్నా నా కుటుంబ సభ్యుల గురించి మాట్లాడితే మటుకి నాలుగు చీరు తను ఎవరైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు ఇంటికి వస్తే మర్యాద ఇస్తాం ఇంటికి వస్తే భోజనం పెడతాం ఒక కాఫీ ఇస్తాం అది కూడా తప్పేనా దానికి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాం ఒళ్ళు దగ్గర పెట్టుకో కొడుకు అతను ఇంజనీరింగ్ చదువుకుని మచ్చనిపట్ల ఒక ఇండస్ట్రీ పెట్టుకుని పది మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించడానికి తను ప్రయత్నం చేస్తా ఉంటే ఇవాళ వాళ్ళని రాజకీయాల గురించి మాట్లాడతావా నీకులాగా గంజాయి వ్యాపారం నేను నా కొడుకుని పంపలా నీకులాగా చూసిన ఆంబోలాగా రోడ్ల మీద వదిలేలా పిచ్చి పిచ్చి వాగుడు వాగితే తాట తీస్తాం గుర్తు పెట్టుకోండి ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నా మర్యాద ఇస్తే మర్యాదగా ఉంటాం మర్యాద తప్పితే ఇవాళ ఆ రోజున నువ్వు చేసినటువంటి దుర్మార్గం వల్ల నీ భార్య పేరు పెడితే నేను ఆ రోజున ముఖ్యమంత్రి గారితో ఇవాళ మా వచ్చింది కాబట్టి సమయం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా ఇదంతా చేసింది పేర్ని నాని ఆ అమ్మాయికి రాళ్ళ భార్య ఆ అమ్మాయికి ఏం తెలియదు మొత్తం దోపిడీ చేసిందంతా పేర్ని నాని అని చెప్పి మేము డిస్కస్ చేసుకోవడం జరిగింది అలా గౌరవిస్తాం మహిళలంటే గౌరవిస్తాం మీరు ఇంత నీచానికి దిగుతారా రాజకీయాల కోసం రోడ్డు మీద కాడలు తీసుకొచ్చే నీచాతి సంస్కృతి నిజంగా సిగ్గనిపిస్తూ ఉంది ఇట్లాంటి మనుషులు మాట్లాడుతున్న మాటలు ఇవాళ మేము ప్రతిదానికి రూపాయి రూపాయికి అకౌంట్ ఉంది బ్యాంక్ లోన్లు ఉన్నాయి రైస్ మిల్ మేము వాళ్ళు కట్టుకుంది కాదు ప్రతి రూపాయికి లెక్క ఉంది మేము ఏది చేసినా లోన్ తీసుకునే చేసుకుంటున్నాం దీనికి అవినీతి అని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడితే పద్ధతిగా ఉండదని కూడా హెచ్చరిస్తా ఉన్నా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి గురించి నువ్వు మాట్లాడతావా ఆయన వయసు గురించి నువ్వు మాట్లాడతావా సిగ్గు అనిపించట్లా పారిపోయావు గోడూరికి పారిపోయావే ఆ కేసులో బియ్యం కేసులో అడ్రస్ లేకుండా పోయారా తండ్రి కొడుకులు ఇద్దరు మొత్తం ఊరే ఇల్లంతా సర్దేశుకుని వెళ్ళిపోయారాయి ఏదో పోటుగా వచ్చినప్పుడు మాట్లాడుతున్నాం గుడిగాళ్ళలో గుద్దుతున్నారని చెప్పి ఇంట్లో పడుకుని నన్ను హౌస్ అరెస్ట్ చేశారని చెప్పి సిగ్గు లేకుండా సిగ్గు సిగ్గుమాలినటువంటి మాటలు మాట్లాడుతున్నావే అసలు బాబుగారి గురించి అసలు మాట్లాడటానికి మీకు అర్హత ఉందా వయసు గురించి మాట్లాడుతూ ఉన్నావు ఇవాళ ఇరవై పద్దెనిమిది గంటలు కష్టపడుతూ ఉన్నారు ఇవాళ ఈ వయసులో కూడా ఈ రాష్ట్రం కోసం కష్టపడుతూ ఉన్నారు నీ బీపీ షుగర్లు వేసుకుని ముసుగుదాన్ని పడుకునే రకం నువ్వు అది అందరికీ తెలుసు ఇంటికి వస్తే సమస్యల కోసం వస్తే తలుపులు వేసుకుని గడలేటుకు పొడుకున్న రోజులు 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 పడిగాబులు పడ్డారా అన్నీ మాకు తెలీదా తెలీదా బందర్లో ప్రజలు తెలీదా అందరికీ తెలుసు ఇవాళ అచ్చోసిన అంబూతులాగా తయారయ్యి ఆ అమ్మాయి గురించి బీసీ కార్డు ఉపయోగించాలని చెప్పి ఏంటి నీచ సంస్కృతి మీరు కాదా అమ్మాయిని దుట్ట రామచంద్రరావు కూతుర్ని పెట్టడానికి మీరు ఆ రోజున జడ్పీ చైర్మన్గా కొడాలి నాని నువ్వు జోగి రమేష్ గారు ఈ నాయకులందరూ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒత్తిడి చేయలేదా